ఇవే దంద మంచి ఉంది రోజు బస్తాన్ని ఇప్పుడు ఎవరు రేవంత్ రెడ్డి ఇచ్చిండీ మార్కెట్ ముప్పై ఏళ్ళ కింద ఉన్న మార్కెట్ రేవంత్ రెడ్డి గచ్చనే ఉంది ఏడ్చినట్టుగానే కేసర్ ఇప్పుడు ఆయన వస్తే అది ఇస్తా ఇది ఇస్తా ఇది ఇస్తా అది ఇస్తా అని అన్ని మంచిగా చేసాడు మంచిగా చేస్తాను మంచిగా చేసిన అన్నాడు మాలీద ముద్దా ఓట్లేసినాక అన్నాడు ఇక కోటికచ్చి అట్టుంది మరి ఎట్టు ఉంటుంది ఇంకా ఎట్టు ఉంటుంది ఆయన పీజకు తిరిగి బస్సు పెడతాడు బస్సు పెడతాడు ఏమంత పసలు లేవు ఈ రోజులల్లో రాజమీరం పసలు ఎందుకు లేవు సులంబంగారం ఇస్తా ఇంట్లో ఇస్తా బయట వండి వానికి ఇస్తా ఇవి అన్నీ ఎందుకు ఏదో ఆయన చూట్లనే పెట్టుకుంటా సులమ్మ గారు ఎవడు ఇస్తాడు ఏది లేదు బిజ్య అదే ఉంది అప్పటిదే రెండు వేలు సరే అది ఓకుంటూ ఇస్తే చాలా అన్నీ

మంచిగా ఉండే జర కొన్ని ఇచ్చినా కొన్ని ఇస్తానా కొన్ని ఇచ్చిండు సది ఏంటిది కళ్యాణ బతకం ఇచ్చిండు ప్రసిద్ధ అయిన వాళ్ళకి ఇచ్చిండు దైన దావకాడే ఇస్తు ఆయన ఇచ్చినాయి దావకాలు కొన్ని మంచిగా చేసిండు కొన్ని కొన్ని జాబులు పెట్టిచ్చిండు జాబులు ఈ పదిహేను నెలలు నెల ఏం చేసింది మీకు రేవంత్ రెడ్డి ఏం చేయలేనిచ్చినట్టు చెప్తాడు చెప్పటానికి నేను అయితే చెప్పనా ఇప్పుడు చెప్పడానికి ఏముంది అది మరి ఇప్పుడు తెటోడో కానీ ఇక ఆయన ఇంకెవరు రాడా ఇక ఎందుకు ఆయన బాగుండు అనిపిస్తుంది గూడ మీకేస్తే ఆవు అనిపిస్తుంది అంత తొందర అంత కోపం ఏది కోపం రాకుండా ఏ చేస్తుంది నువ్వు పించి ఇచ్చినంత ఇష్టవి నువ్వు పిరి బస్సులు పెడితే నీకెంత రాసు చెప్పు కాళ్ళు విరిగా చెరువులు ఇరిగా నూపు బిల్లలు ఆల వడుతు మగపరనే ఆడు ఆలాడ వర్తులు బిడ్డ ఆ బస్సు పోతుంది అటువంటి చేతలు చేసిండాడు మంచిగా బడిపిల్లలు ఆడపిల్లలు కరెంట్ ఇస్తానే ఏతు అది తిరిగి ఆడు పెట్టకున్న రాజం బాగుపడితే మంచిగా రాజం బాగుపడ పెట్టాలి కానీ ఇది ఇస్తా అది ఇస్తా ఇది ఆడిపోతానేది నారు ఇన్నేళ్ళు వస్తుంది కష్టాలు చేసుకుంటే బువ్వా నువ్వు కష్టం చేస్తున్నాడు నీకు అన్నం వస్తుంది నువ్వు ఇంట్లో అంతే వస్తుంది నీకు కష్టం అంతే ఉంటుంది ఆయన పెట్టేది లేదు ఈయన పెట్టేది లేదు ఎవరేం పెట్టేది లేదు అంతేరా ఇప్పుడు అంతా రాజమంతా పక్కుడితో పట్టిండ్రు ఆయనకి వెయ్యరు ఫస్ట్ ఎక్కిండు కదా ఆ ఎక్కించన్నీ కొందరికి ఓట్లు అది అది రైతు బంధు పడదిగా కొందరు మొత్తమే పడలేదట మొదలె పడలేదు ఇక ఒక్కొక్కసారి వాటి మా కేసీఆర్ అన్న అసలు ఏం దండం పెడుతురు మా ఆడ ఏమిట్లా మీటింగుల ఎక్కిండు పదిహేను రోజుల కింద మా బిజ్ దండం పెడుతు నేను చూసినా కూడా మా బిడ్డలు ఇక్కడ